Friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనము సుమారుగా కలగటూరు ఏరియా ప్రాంతంలో ఉన్నామండి. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు పడినాయి. సుమారుగా వచ్చి ఇది పెద్దపంజాని మండలము అనుకుంటున్నా. పెద్దపంజాని మండలమే కదా? కలగటూరు విలేజ్, గంగవరం మండలం, అంటే పలమనేరు దగ్గర ఉంటుంది. ఒకసారి ఇక్కడ మన రైతులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తేనా? నమస్తేనా?
నమస్తే గారు. ఇది పుంగనూరు నుంచి, పుంగమ్మ చెరువు నుంచి రాయల చెరువుకి వస్తాయి. రాయల చెరువు నుంచి ఇట్లా ఏటు పౌండింగ్ అనేది.
అంటే ఈ నీళ్ళు వచ్చి పుంగనూరు దగ్గర నుంచి,
పుంగనూరు నుంచి రాయల చెరువు, రాయల చెరువు నుంచి మళ్ళీ ఇట్లా.
రాయల చెరువు వరకు వస్తాయి. ఇక్కడ ఈ నీళ్ళు వచ్చి ఎక్కడ వెళ్తాయన్నా ఇట్లా?
ఇది గుడియాతం.
గుడియాతం తమిళనాడుకి వెళ్తాయి.
తమిళనాడు.
తమిళనాడు ప్రాంతంలో కూడా వర్షాలు పడినాయా?
ఎక్కడ ఏం తెలుసు మనకి.
ఆహా, మీకేమన్నా అయితే మీకెవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ, మీది ఏ ఊరన్నా?
ఈ ఊరే.
కలగటూరేనా?
కలగటూరు.
వర్షాలు ఎలా పడుతున్నాయి మనకి?
బాగుంది.
బాగా పడుతున్నాయి. సస్యశ్యామలంగా ఉందంటారా?
బాగా సస్యశ్యామలంగా ఉంది.
మనకేమి రైతులకేమి ఇబ్బంది ఏం లేదు.
బాగా సంతోషంగా ఉన్నారు.
రైతులు సంతోషంగా ఉన్నారు. తర్వాత వచ్చి ఈ నీళ్లు పుంగనూరు నుంచి ఇట్లా తమిళనాడుకి వెళ్తాయా?
అవును. వైఎస్ఆర్ డామ్కి వెళ్తాయి. అక్కడ నుండి గుడియాతం చేరిపోతాయి.
గుడియాత్తం. గుడియాత్తం అంటే తమిళనాడే కదా?
అవును.
అంటే అక్కడ ఎట్లున్నాయి పంటలు ఏమన్నా మీకు ఏమన్నా తెలుసా?
అక్కడ మనకి అవగాహన లేదు. ఈ ఆంధ్ర గురించి చెప్పండి, చెప్తాను కాదు.
ఓకే, ఓకేనా. ఓకే, thank you అన్న. ఈ నీళ్ళు ఇట్లే ఇప్పుడే వస్తున్నాయా, నిన్న మొన్న ఏమన్నా ఎక్కువ వచ్చినాయా?
ఈ రోజు మార్నింగ్ ఎక్కువైంది వాటర్.
అంటే రాత్రి ఎక్కువ వర్షం పడింది.
అవును.
ఓకే అండి, చూశారు కదా, ఇది ఎక్కువ వర్షం పడడం వల్ల పుంగనూరు నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఈ నీళ్ళు వచ్చి తమిళనాడు గుడియాత్తముకి వెళ్తున్నాయి. చూడండి, భారీ వర్షం పడిపోయింది. ఎక్కువ వర్షం పడిపోయి ఎక్కువ అక్కడ వెళ్తున్నాయండి. చూడండి, ఇది ఇట్లే ఈ రూట్ వెళ్తే పలమనేరుకి వెళ్తాము. ఈ రూట్ వచ్చి ఇక్కడ పల్లెలు వెళ్తాయి. ఓకే, thank you అండి. ఇక్కడ మన రైతుకి thanks చెప్దాం. Okay, thank you brother. మీ పేరు?
నా పేరు మోహన్.
మోహన్, మోహన్.
మోహన్ వేలు.
మోహన్ వేలు.
అవును.
అంటే తెలుగు, తమిళ రెండు మిక్స్ అయినాయి.
అవును.
ఓకే, thank you అన్న.